అందరికీ నమస్కారం. నవంబర్ పదిహేడు నుండి వీరి స్టార్ మామూలుగా ఉండదు. వేద జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి నెలకు ఒక విశేషమైన స్థానం ఉన్నట్టే నవంబర్ మాసానికి కూడా ప్రత్యేకత ఉంది. నవంబర్ మాసంలో అనేక రాజయోగాలు కొన్ని రాసుల వారి జీవితాలపైన మంచి ప్రభావాన్ని చూపిస్తున్నాయి. నవంబర్ పదిహేడవ తేదీన సూర్యుడు మరియు బృహస్పతి ఒకదానికొకటి నూట ఇరవై డిగ్రీల కోణంలో ఉంటారు. నవపంచమ రాజయోగం. గ్రహాలకు రాజు అయిన సూర్యుడు, దేవతల గురువైన బృహస్పతి నూట ఇరవై డిగ్రీల కోణంలో ఉన్నప్పుడు నవపంచమ రాజయోగం ఏర్పడుతుంది. ఇది కొన్ని రాసుల వారికి శుభప్రదంగా ఉంటుంది. నవపంచమ రాజయోగం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వీరికి ఊహించని ఆర్థిక లాభాలనేవి కలుగుతాయి. ఏ పని చేసినా కూడా వీరికి మంచి ఫలితం అనేది వస్తుంది. మరి ఆ రాశులేమిటో మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. అందులో మొదటి రాశి మకర రాశి. నవపంచమ రాజయోగం కారణంగా మకర రాశి జాతకులకు ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ సమయంలో వర్తక వ్యాపారాలు చేసేవారు పురోగతిని చూస్తారు. మీ వ్యాపారం, ఉద్యోగం ఏదైనా సరే మీకు ఈ సమయంలో కీలక బాధ్యతలు అప్పగించబడతాయి. ఈ సమయంలో వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. ఆత్మవిశ్వాసంతో మీరు ఈ సమయంలో ముందుకు నడుస్తారు. ఇప్పుడు మీ ప్రణాళికలన్నీ కూడా విజయవంతమవుతాయని చెప్పవచ్చు. ఇక రెండవ రాశి ధనస్సు రాశి. నవపంచమ రాజయోగం కారణంగా ధనస్సు రాశి జాతకులకు అన్ని విధాలుగా సానుకూల ప్రయోజనాలు వస్తాయి. ఈ సమయంలో ధనుస్సు రాశి జాతకులు ఆదాయపరంగా పురోగతిని సాధిస్తారు. కొత్త ఆదాయ వనరులు కూడా కనిపిస్తాయి. అకస్మాత్తుగా మంచి కెరియర్ అనేది లభిస్తుంది. వ్యాపారాలలో కూడా కీలకమైనటువంటి బాధ్యతలను స్వీకరించే అవకాశం కూడా ఉంది. సమాజంలో మీ వ్యక్తిత్వం ప్రకాశిస్తుంది. గణనీయమైనటువంటి లాభాలతో గౌరవంగా ఈ సమయంలో మీరు జీవించడం జరుగుతుంది.
ఇక మూడవ రాశి కర్కాటక రాశి. నవపంచమ రాజయోగం కారణంగా కర్కాటక రాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీరు సంపదలను, ఆస్తులను పొందుతారు. కొత్త ప్రాజెక్టులు లేదా వ్యాపారం చేసేవారికి ప్రయోజనాలు వస్తాయి. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ సమయం మిమ్మల్ని అనుమతిస్తుంది. ఈ సమయంలో ఉద్యోగాలు కూడా లభిస్తాయి. ఉద్యోగం చేసేవారికి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కూడా వస్తాయి.